దాకున్నారు.
రెండు ఫస్ట్ బోర్డు వాళ్ళు ఇక్కడ కూర్చోండి, తర్వాత వాళ్ళందరూ మీ
Main board
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
వాయిస్ ఇస్తారు.
ఒకళ్ళు మాట్లాడు తమ్ముడు, ఆగండి మేడం, ఒక్కళ్ళే మాట్లాడండి, ఒక్కళ్ళే, ఎవరైనా ఒకళ్ళే. 10 మంది 10 మంది 10 మాటలు మాట్లాడదు. నేను ఏమంటానంటే, మీరు ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నాం అని చెప్పి మీరు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా, లేకపోతే తెలిపారా? ఒకటి లేదు, పేరు ఇన్ఫర్మేషన్ లేదు కదా, ఉందా వాళ్ళకైనా? అధికారులు కదా, ఉందా పేరు ఇన్ఫర్మేషన్ ఉందా?
सर, ये तो कॉलेज में है ना?
కాదు సార్, ఇప్పుడు మీరు ఏమైనా చెప్పారా, ఫలానా రోజున మేము నిరసన తెలియజేస్తామని చెప్పారా సార్? కాలేజ్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ మీరు నేను పిలుస్తారు, ఒక మాట వినండి. నేను పిలుస్తా, పిలిచిన తర్వాత సార్ మాటను బట్టి మనం మాట్లాడతాం. సార్ మాటను బట్టి ఆయన వచ్చిన తర్వాత మాట్లాడతాం.
సపోర్ట్ చేస్తాము మేము, అందుకే ఏం గోల కూడా చేయలేదు సార్.
లేదు కదా,
కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, ఏం
ఇప్పుడు సాధ్యమయ్యే పనేనా? మీరు ఇప్పుడు మీరు ఏమన్నా ఒక చిన్న మాట బా, చిన్న మాట, మనం ఏదన్నా ఒకటి ప్రపోజ్ చేసి ముందు చెప్పాలా? అసలు వాళ్ళకి ఉంటుంది కదా సమాచారం. మాకు సమాచారం లేదు, కాలేజీలో ఎగ్జామ్ నడుస్తుంది, మళ్ళీ పైపెచ్చి మీరు వచ్చి
సార్, మేము కాలేజ్ ఏం డిస్టర్బ్ చేయము, కాలేజ్ ఏం డిస్టర్బ్ చేయము, వాళ్ళని సపోర్ట్ చేస్తాము, వాళ్ళని సపోర్ట్ చేస్తాము మేము. అందుకే ఏం గోల కూడా చేయలేదు సార్. కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, ఏం గోల చేయలేదు. లోపల కూర్చున్నాం.
एक आवाज नहीं निकाले।
జరుగుతుందని చెప్పేసి మేము కూడా డిస్టర్బ్ చేయలేదు.
తెలుగు మాట్లాడి తెలుగే వెళ్ళు, తెలుగే వెళ్ళు.
But he don't provide any solution, ma'am. He don't provide. We have given multiple.
కాదబ్బా, పోండి పోండి, లక్ష్మణ్ పిలుచుకో. పోండి పోండి, లక్ష్మణ్ పిలుచుకో.
మేము మెడికల్ కాలేజ్లో చదువుతున్నాం, సెకండరీ స్టూడెంట్స్ మేమందరము. మాకు మిగిలిన దీంతో పాటు మిగిలిన 8 మెడికల్ కాలేజీలు వచ్చాయండి తెలంగాణలో సేమ్ అదే టైంలో ఒకేసారి. మిగిలిన అన్నిటి కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్గా అయిపోయిందండి, అన్నీ డెవలప్ అయిపోయాయి. ఇప్పుడు మా చూసారా ఇక్కడ ఇలాగే ఉండిపోయింది. మా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయండి. మిగిలిన అన్ని మెడికల్ కాలేజెస్ సంగారెడ్డి కానీ, మైబాద్ కానీ, మంచిర్యాల కానీ, మిగిలిన అన్ని కాలేజెస్ కూడా ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ ఆఫ్ హాస్పిటల్స్ కానీ, హాస్టల్స్ కానీ, కాలేజెస్ కానీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఆల్మోస్ట్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇది మాత్రం ఎందుకు ఇలా అయిపోయిందో తెలియదండి. ఫండ్స్ మాత్రం అడిగితే మాత్రం ఫండ్స్ రాలేదని చెప్తున్నారు. ఫండ్స్ రాకుండా ఎలా ఉంటాయండి? అన్నిటికీ సమానంగా వచ్చినప్పుడు, అన్ని 8 జరుగుతున్నప్పుడు ఇది ఒక్కటి మాత్రం ఎందుకు ఇలా ఆగిపోయిందో మాకు అర్థం కావట్లేదండి. మీరే దాన్ని చూసి చెప్పాలి. అండ్ ఈ విషయాన్ని నేను రైజ్ చేసినందుకు మీ అటెండెన్స్ చూస్తాము, మీరు ఎలా వెళ్తారో చూస్తామని చెప్పేసి వార్నింగ్స్ లాగా చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని బట్టి మా పేర్లు బయటకు తీస్తే మమ్మల్ని తర్వాత మమ్మల్ని ఫ్యూచర్ కూడా వెళ్ళనిచ్చేలా లేరు చూస్తుంటే. అండ్ మాకు ఇప్పుడు సెకండ్ ఇయర్కి కూడా ప్రాపర్గా ల్యాబ్స్ కూడా లేవండి, జరగట్లేదు సరిగ్గా. ఇంతవరకు మామూలుగా మిగిలిన అన్ని కాలేజెస్లలో ల్యాబ్స్ ప్రాపర్గా ఉన్నాయి, ల్యాబ్స్ కూడా సరిగ్గా లేవు. ఇక్కడ స్టాఫ్ సరిగ్గా లేరు. అండ్ ఇంకా మెస్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ ప్రిన్సిపల్ సార్ అసలు వాటిని తీసుకోవట్లేదు. అండ్ దానికి సరిగ్గా సమాధానం చెప్పడానికి పోగా సర్కాస్టిక్గా మాటలు మాట్లాడతారు, అంటే వెటకారంగా తిడతారు, మాట్లాడతారు. అలాంటి మాటలు వింటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవడానికి కాక ఇంకొంచెం కోపం ఎక్కువ అవుతుందండి. అది అసలు ఆయన మాట్లాడే విధానమే సరిగ్గా ఉండదు. అమ్మాయిలతో కానీ ఏ విషయాలైనా సరే ఆయన అలాగే మాట్లాడతారు. అండ్ మనకి అసలు ఆయన్ని ఫస్ట్ కలవడానికి కూడా ట్రై చేయనీయరండి. మనం ఆయన కావాలంటే ఇద్దరు తొత్తులు ఉంటారు, చెంచాగాళ్ళు ఉంటారండి, వాళ్ళే అడ్డుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చెంచాగాళ్ళతో వస్తుందండి సగం గోలంతా. వాళ్ళందరినీ సార్ అని పిలవాలి, అదని పిలవాలి అని చెప్తారండి. అండ్ మినిమం ఈ సమ్మర్లో బేసిక్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. ఇదేం డెవలప్మెంట్ నాకు అర్థం కావట్లేదండి. మరి డెవలప్ చేయలేనప్పుడు అది కట్టకుండా ఉండాల్సింది. మేము ఎలా ఉండేవాళ్ళం అది వేరే పరిస్థితి. ఇప్పుడు అనవసరంగా వచ్చి స్టార్ట్ చేసేసి ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్నాము, మేము కంటిన్యూ చేయలేము, ఇప్పుడు ఇలా ఉంది. అన్నిటిగా డాక్టర్ బయటకు వెళ్తే మా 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 అంటే ఫ్యూచర్ ఎలా ఉండిద్దండి? మిగిలిన మేము ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నామండి మీ అన్నిటికీ. మైబాద్ కానీ సంగారెడ్డి కానీ హాస్పిటల్తో సహా అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఇది 1 ఇయర్గా ఇలాగే ఆగిపోయిందండి. 1 ఇయర్గా ఫండ్స్ అసలు వస్తలేవంటే మాకేం సంబంధం అంటున్నాడు ఆ మనిషి, మాకేం సంబంధం అంటున్నాడు. అడిగితే ఫండ్స్ రావట్లేదు అంటున్నారు. ఇది నాకు అర్థం కావట్లేదండి. మీరే చెప్పాలి ఇప్పుడు దీనికి ఎవరు దీని సొల్యూషన్ అయితే మీరే చెప్పాలండి.